మీకండి డబ్బుది అనుగ్రహం లేదని మీకు అనిపిస్తే మీ ఇంట్లోకి అంటే డబ్బు వస్తుంది, కానీ అది అస్సలు నిలబడదన్నమాట. వృధా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇది ఏ రకంగా అంటే అనారోగ్యం కావచ్చు, లేదా మీ ఇంట్లో ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువు చెడిపోతుంది, లేదా మీరు చాలా కాలంగా ఆస్తి కొనాలనుకుంటున్నారు, మీరు మీ సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇప్పుడు మీరు సొంత కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, అలాగే మీరు బంగారు ఆభరణాలు లేదా డైమండ్ నెక్లెస్లో పెట్టాలి, కొనుక్కొని వేసుకోవాలి, ఎవరికన్నా పెట్టాలి మీ పిల్లలకి అనుకుంటున్నారు, లేదా ఏదైనా విలాసవంతమైన వస్తువు ఏదో ఒకటనమాట మీరు తీసుకోవాలనుకుంటున్నారు. అలా అని చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ మీరు ఏమీ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేయాలి అంటే మీకు ఒక అద్భుతమైన పరిహారం అనేది ఇందులో ఉందన్నమాట. ఇది పెద్ద పూజలు కాదు, చాలా చక్కగా మీకు యూజ్ అవుతుంది అని కూడా చెప్పవచ్చు. అంటే ఈరోజు ఈ video వచ్చేసి దేని గురించి అంటేనండి, కారు, ఆస్తి, బంగారం, డబ్బు కోసం అన్నమాట. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చే పదకొండు రోజుల పరిహారం ఇది. అయితే మీరు ఇందులో ఏం పూజలు చేయని అవసరం లేదు. ఒక చిన్న సులభమైన పని చేస్తే చాలు, మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. మీలో ఏంటంటే ఒక కోరిక ఉంది కదా, మీలోనే కాదండి, ప్రతి ఒక్కరిలో మనిషి పుట్టుక పుట్టాక ఏవో ఒక కోరికలు అనేవి అలా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా, మనందరికీ. అది ఏదైనా కావచ్చు. కొంతమందికి ఒక కలల కారు, కొంతమందికి సొంతదైన ఇల్లు, బంగారం మెరుస్తూ మీ జీవితంలోకి రావాలి అన్న కోరిక, లేదా ఎప్పుడూ డబ్బు చేతిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారా? అయితేనండి ఈరోజు చెప్పబోయేది మీ జీవితం మొత్తాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పదకొండు రోజులు సాధారణ రోజులు కావు, మీకు అద్భుతాలే జరిగే రోజులు. మీరు ఈ పరిహారాన్ని కనుక చేస్తే దేవతల శక్తి భూమిపై నడుస్తున్న రోజులు ఇవి. ఈ రోజుల్లో మీరు చేసే ఈ చిన్న చిన్న పనులు కూడా ఆకాశంలోనూ భూమిలోనూ ప్రతిధ్వనిస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి ఏమిటి ఇంతలా చెప్తున్నారు అని మీరు అనుకుంటారు. కాకపోతేనండి, మనం ఈ పరిహారం ఈ పదకొండు రోజులు చేయటం స్టార్ట్ చేయంగానే దేవతలు స్వయంగా వచ్చి మన ఇంట్లో తిరుగుతారు అని కూడా చెప్పవచ్చు. జీవితంలోనండి ఎప్పుడైనా గమనించారా మీరు? కొంతమందికి ఏ పని చేసినా లాభం, అదృష్టం, విజయం ఈ మూడు కట్టకట్టుకొని వారిని పట్టుకొని వాటేసుకొని మరీ తిరుగుతూ ఉంటాయి. ఇక మరి కొంతమంది మాత్రం ఎంత కష్టపడినా, ఎంత ఇబ్బందులు పడి ఏడ్చి మొత్తుకున్నా కూడా అసలు ఇవేవి దొరకవన్నమాట. ఇది కర్మ ఫలితం కాదు, ఇది శక్తి ఫలితం అని కూడా చెప్పాలి. ఆ శక్తిని ఎలా ఆహ్వానించాలో తెలిసిన వాళ్ళు మాత్రమే దానిని వశం చేసుకోగలరు.
ఇప్పటి నుంచి పదకొండు రోజుల పాటు అన్నమాట మీరు ఒక ఆ అద్భుతమైన శక్తిని ఆహ్వానించబోతున్నారనే చెప్పాలి. ఈ పుణ్యకాలం మీ జీవితంలో సంపద అనే తలుపు తెరవబోతుంది. గుర్తుపెట్టుకోండి, సంపద అంటే డబ్బు అనే తలుపుని తెరవబోతుంది. కాబట్టి వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు స్టెప్ బై స్టెప్ చెప్పే పాయింట్స్ అర్థమయ్యి చక్కగా చేసేసుకోవచ్చు. దాంతో మీకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఇక్కడ ఒక రహస్యం అనేది తెలుసుకోవాలండి. మనిషి ఏదైనా సరే కోరుకునే ముందు దానికి తగిన తరంగ ధైర్యాన్ని సృష్టించాలి. మీ ఆలోచనలు, మీ భావనలు, ఇక మీ శరీరంలోని ప్రతి కణం ఆ కోరికను సృష్టించే ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ దేవతల శక్తి అనేది స్పందిస్తుంది. ఇదే కారణం చాలామందికి జపం, పూజ, ప్రార్థన చేసినా ఫలితం రాకపోవటానికి అనమాట. వారు పద్ధతి తెలుసుకుంటారు కానీ శక్తిని కాదనమాట. ఈ పదకొండు రోజుల్లో మీరు ఈ పద్ధతిని కాదు శక్తిని మేల్కొల్పబోతున్నారు అని కూడా చెప్పాలి. మీలో ఉన్న సంపద శక్తి, ఆకర్షణ శక్తి, లక్ష్మీ చైతన్యం ఈ పదకొండు రోజుల్లో మెల్ల మెల్లగా ప్రబలిపోతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. మీ ముందున్న జీవితం కళ్ళ ముందుంచుకోండి. మీ కారు, మీ సొంత ఇల్లు, మీ చేతిలో బంగారు నాణ్యాలు, మీ బ్యాంక్ బ్యాలెన్సు, మీ పేరు మీద అసలు ఎలా అంటే ఇంకా ఎక్కడ లేని ప్రాపర్టీస్, ఇవన్నీ కూడా మీ సొంతం అవ్వబోతున్నాయి అని చెప్పి ఊహించేసుకోండి. ఇది ఒక కల కాదండి. ఇలా ఊహించుకున్న ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలో జరిగి తీరుతుంది. మీరు నమ్మకంగా కనుక ఇది చేస్తే చాలు. ఈ పదకొండు రోజులు శక్తి మీరు ఉపయోగించుకుంటే ఆ శక్తి అనేది మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉంది అని కూడా చెప్పవచ్చు. చాలామందికి పదకొండు రోజుల రహస్యం తెలియదు. తెలుసుకున్న వారు మాత్రం మౌనంగానే ఆచరిస్తారు. ఎందుకంటే వారు తెలుసుకున్నారు. ఈ కాలంలో మనం చేసే చిన్న పరిహారం కూడా భవిష్యత్తుని పూర్తిగా తిరగరాయగలదని చాలామందికి తెలుసు. ఆ విధంగా పాటించి వారు అద్భుతంగా రాసుకున్నారు వారి భవిష్యత్తుని. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మరి మీరెందుకు వదులుకుంటారు? ఎప్పుడు ఇలాగే, ఎప్పుడు మా జీవితం మారుతుంది, ఎప్పుడు మేము వాళ్ళలాగుంటాం, ఎప్పుడు మేము వీళ్ళలాగుంటామంటూ బాధపడుతూ, ఆలోచిస్తూ, వారిని చూస్తూ కలలు కంటూ ఉంటారా? లేకపోతే మీరు కూడా మీ భవిష్యత్తుని అద్భుతంగా తిరగరాసుకొని మీరు కలలు కన్న వాటన్నిటిని నెరవేర్చుకుంటారా? అది మీ చేతిలోనే ఉంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మీ కర్మ, మీ కష్టాలు, మీ గత వైఫల్యాలన్నీ కూడా ఒక్క క్షణంలో సమతుల్యం అవుతాయన్నమాట. ఈ విధమైన పరిహారం చేయటం ద్వారా మీకు అనిపిస్తుందా ఇంత పెద్ద మార్పు నిజంగా జరుగుతుందా అని? నిజంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ విశ్వం మన మనసు శక్తితోనే పనిచేస్తుంది. మీరు కోరిన దానిని మీరు అర్హతతో కోరితే ప్రపంచం దానిని మీ దారిలోకి తిప్పేస్తుంది అని కూడా చెప్పవచ్చు. కానీ అర్హత ఎలా వస్తుంది?
ఇది పదకొండు రోజుల సూత్రంలో దాగి ఉంది. ఇది కేవలం పెద్ద పెద్ద పూజలు చేసే రోజులు కాదు, ఇవి మీ ఆత్మశక్తిని మేల్కొల్పే రోజులు అని కూడా చెప్పవచ్చు. మనలో ప్రతి ఒక్కరికండి ఒక ఆత్మలక్ష్మి ఉంటుంది. ఆమె సంతోషంగా ఉంటే జీవితంలో ఎంత దరిద్రం ఉన్నా ఒక్కసారిగా వెలుగులా మారిపోతుంది. అందుకేనండి పెద్దలు అంటూ ఉంటారు, ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఆలోచించకు, ఏమి నష్టాల్ని కోరుకోకు, నోటితో ఏది పడితే అది మాట్లాడవద్దు అని చెప్తూ ఉంటారు మన పూర్వీకులు, మన పెద్దలు మొదటి నుంచి. ఎందుకంటే మనం ఏదైతే ఆలోచిస్తామో, బలంగా ఏదైతే నెగిటివ్ ఆలోచనలు వస్తాయో అవే జరుగుతాయి. కాబట్టి అలాంటి నెగిటివ్ ఆలోచనలనే అసలు మీ మనసులోకి రానియకూడదు అని కూడా చెప్పవచ్చు. ఎప్పుడు కూడా అండి మనం మంచి కోరుకోవాలి, ఎదుటివారు మంచి కోరాలి. ఈ రెండు చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ పదకొండు రోజుల్లో మీరు చేయబోయేది అదే, మీ ఆత్మలక్ష్మిని సంతోషపరచడం. అంటే ఆమెను మేల్కొన్న వెంటనే మీ అదృష్టం తలుపులు అనేవి తడుతుందన్నమాట. ఈ సమయంలోనే కొన్ని రహస్యమైన సూచనలు కూడా కనిపిస్తాయి అన్నమాట మీకు. ఇక ఎన్ని అద్భుతాలు జరుగుతాయంటే మీరు ఈ పదకొండు రోజుల్లో అద్భుతాలే చూస్తారు. తర్వాత అవి మీ జీవితాంతం ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. ఈ దశలో మీరు ఆలోచించే ప్రతి మాట వాస్తవం అవుతుంది. మీరు కోరుకున్న కారు మీ దారిలో వచ్చే మొదటి ఆఫర్గా మారుతుంది. మీరు ఊహించిన ఇల్లు ఏదో ఒక విచిత్రమైన మార్గం ద్వారా మీకు చేరుతుంది. మీరు కోరుకున్న బంగారం బహుమతిగా లేకపోతే ఏదో ఒక రూపంలో లేదా వ్యాపార లాభంగా వస్తుంది. అందుకే ఈ రోజుల్లో మనసు ఒక చెడు ఆలోచనలో కూడా రానియకూడదన్నమాట. ప్రతి మాట, ప్రతి శ్వాస ఒక శక్తిగా పనిచేస్తుంది. ఏమిటంటే గురువులు చెప్తూ ఉంటారు, ఈ కాలంలో దేవతలు అనేవారు మనకి ఎప్పుడు కూడా పరీక్షలు పెడుతూ ఉంటారు. కానీ ఆ పరీక్షలు అనేవి మనం గెలవటం కోసం నేర్పుతాయన్నమాట. ఈ పదకొండు రోజులు మీరు మీలోని మానసిక బలాన్ని పరీక్షించుకునే సమయం. మీరు చిన్న చిన్న మార్పులు తెచ్చుకుంటే మీ జీవితంలో, మీ ఆలోచనలలో, మీ మనసులో చాలు, దేవతల కృప పెద్ద మార్పుగా వస్తుంది మీ జీవితంలోకి అని కూడా చెప్పవచ్చు. రహస్యం ఏమిటంటే మీరు మొదటి రోజునే ఆ శక్తిని పిలవాలి. అంటే మామూలుగా ఆహ్వానించాలి, గౌరవించాలి, విశ్వసించాలి. ఈ పదకొండు రోజులు మీరు చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆ శక్తిని మెల్లగా మీ దారిలోకి లాక్కుంటుంది అని కూడా చెప్పాలి. ఇక్కడ మీదండి ఎంత చిన్న కోరికైనా లేదా ఎంత పెద్ద కోరికైనా సరే దాని వెనుక ఉన్న విశ్వాసం ఎంత పెద్దదో చూసి దేవతలు నిర్ణయం తీసుకుంటారు. అందుకే మనం చేసే పని శ్రద్ధతో, భక్తితో నిరంతరంగా ఉండాలని చెప్పవచ్చు. ఈరోజు మీరు చూసే ప్రతి చిన్న చర్యకన్నమాట గమనించండి, ఏంటంటే ఆచరణలోనే అద్భుతం అనేది ఉంటుంది. ఈ video లో మీరు చూడబోయేది ఏమిటంటే ఒక అద్భుతమైన రహస్య పరిహారం అనేది చెప్పాలి. ఇది పూర్వకాలంలో రాజులు కూడా చేసేవారట. దాంతో వారు రాజ్యాల్ని గెలిచారు, బంగారం కొండల్లా సంపాదించారు, ఆస్తులు దేవాలయాలుగా మారాయి.
కానీ ముందుగా మీరు సిద్ధంగా ఉండాలి. మీ మనసు, మీ ఇల్లు, మీ ఆలోచనలు అన్నీ స్వచ్ఛంగా సానుకూలంగా ఉండాలి. ఎందుకంటే సంపద అనే శక్తి అస్తవ్యస్తలోకి అస్సలు రాదు. ఆమె సౌందర్యంలో, సౌమ్య సౌమ్యత్వంలో, శుభ్రతలో వస్తుంది. ఇది మిమ్మల్ని పరీక్షించే పదకొండు రోజులు. ఎవరైనా సాధారణంగా చూస్తే ఇవి సాధారణ రోజులు మాత్రమే, కానీ తెలిసిన వారికి అద్భుత దశల పదకొండు రోజులు అనే చెప్పాలి. ఇప్పుడు మీరు చూడబోయేది ఏమిటంటే కేవలం ఒక పూజ కాదండి, ఒక మార్పు అన్నమాట. ఒక పాత కర్మను తిరగరాయటం, ఒక కొత్త దారిని తెరవటం. మీరు కలలు కన్న కారు, మీరు కలలు కన్న బంగారం, మీరు కలలు కన్న ఆస్తి, ఇవన్నీ ఇక మీకు దూరం కాదనమాట. ఈ పదకొండు రోజుల్లో మీరు చేసే ఒక్క నిర్ణయం అన్నమాట మీ భవిష్యత్తుని ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా దారిని మార్చుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఆ శక్తిని పిలవటానికి సిద్ధంగా ఉన్నాం. ఇది సమయం. సంపద అనే శబ్దం మీ ఇంట్లో మార్మోగే సమయం. మీకు మీరే అర్హులు అని దేవతలకి తెలిసే సమయం. మీరే మీకు అర్హులు అని దేవతలకి తెలిసే సమయం. ఇప్పుడు మనం ఆ మహాశక్తిని ఆహ్వానిద్దాం. ఆ శక్తి మీ జీవితంలో కారు, ఆస్తి, బంగారం, డబ్బు, విలాసవంతమైన వస్తువులు, ఖరీదైన వస్తువులు అన్నీ కూడా రూపాంతరం చెందుతాయన్నమాట ఈ మీ ఇంట్లో. ఈ video లో మీరు చూడబోయే రహస్యం మీ కోరికలు తీరటానికి మొదటి తాళం చెయ్యి అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చక్కగా అన్నమాట కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఈ మాటల్ని వినటం ప్రారంభమవుతే చాలు, మీ సంపద యాత్ర అనేది మొదలవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ video చూస్తేనే మీకు అద్భుతాలు జరుగుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఆ రహస్యాలు ఏమిటి అన్నది మీకు చక్కగా అర్థమై ఫాలో అయిపోతారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇప్పుడండి మీరు తెలుసుకోబోయే పరిష్కారం చాలా సులభం. దాన్ని మీరు విశ్వాసంతో చేస్తే చాలు. సత్కర్మలు చేస్తూ ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే మీరు ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఈ రోజుల్లో మీరు దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మీరు ఎవరిని దూషించకూడదు, ఎవరి హృదయాల్ని బాధించకూడదు. ఎదుటి వ్యక్తి ఏం చేసినా అది అది వారికే చెందుతుంది. కానీ మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలన్నమాట. మీరు ఏ మాత్రం కూడా ఏ మాత్రం గాసిప్స్ చేయకూడదు. వాస్తవానికి ఇప్పుడు చెప్పబోయే ప్రతి విషయం ప్రతి ఒక్కరికి పనిచేస్తాయనే చెప్పాలి. పరిష్కారం ఏమిటంటే ఈ విధంగా మిమ్మల్ని మీరు సాత్వికంగా ఉంచుకుంటే, అంటే మీ స్వంత ఎంపిక ప్రకారం మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ చాలా సాత్వికంగా మిమ్మల్ని మీరు ఉంచుకుంటే మీరు ఏదైనా పరిహారం చేస్తే ఫలితం అనేది తొందరగా వస్తుంది.
ఈ పరిహారం పనిచేసిందని మీరు జీవితంలో అద్భుతమైన మార్పు వచ్చింది అని కూడా మీరు చెప్తారు అని కూడా చెప్పవచ్చు మీరు ఈ విధంగా ఉంటే. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఏం చేయాలన్నది మొదటి విషయం. ఏమిటంటే దీన్ని ఈ పరిహారాన్ని అండి మీరు ఎప్పుడైనా ప్రారంభించవచ్చు. ఏ ఏంటంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి దీనికి పెద్ద కఠినమైనవి కానీ వేగవంతంగా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పే నియమాలు కూడా ఏమీ లేవండి. ఈ నియమం ఇక్కడ ఒక్కటే ఉంటుంది. మీరు ఈ పరిహారాన్ని పదకొండు రోజులు లేదా మీకు బాగా వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఇరవై ఒక్క రోజులైనా చేసినా సరిపోతుంది. ఏంటంటే మీకు ఆస్తి కావాలని, మీ ఇంట్లో డబ్బు ఉండాలని, మీరు బంగారు ఆభరణాలు కావాలని మీరు కోరుకుంటే కొత్త కారు కావాలని, ఇలా రెండు మూడు మీ ఇష్టం లగ్జరీ ఐటమ్స్ అండి రిలేటెడ్, లేదా మీరు ఇంకా ఏమన్నా తీసుకోవాలంటే కనుక మీరు ప్రతిరోజు ఏం చేయాలో ఒక్కొక్క కోరికను మీరు ఒక్కొక్క రోజు చెప్పాలన్నమాట. అంటే మీ కోరికలన్నీ ఒక్కరోజు చెప్పకూడదన్నమాట. ఇక్కడే కొంచెం మీరు శ్రద్ధగా వినండి. అంటే మీకు ఇప్పుడు వివరంగా చెప్తానండి. మొదటి రోజు మీరు ఏ కోరికతో అయితే ప్రారంభించారో ఆ కోరికని స్పష్టంగా ఆ రోజే వ్యక్తం చేయాలన్నమాట, ఆ రోజంతా కూడా. ఆ తర్వాత రెండో రోజు మరో కోరిక, మూడో రోజు ఇంకో కోరిక చెప్పుకోవాలి. ఈ మూడు రోజుల తర్వాత మళ్ళీ అదే విధంగా మొదటి రెండు మూడు కోరికల క్రమంలో అన్నమాట ఈ ప్రక్రియను మీరు పునరావృతం చేయవచ్చు. అలా కొంచెం ముందుకు వెనక్కు మార్పులు ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. ప్రధాన విషయం ఏమిటంటే మన కోరికల శక్తిని నిరంతరం కొనసాగించటం అన్నమాట. సరళంగా అంటే మామూలుగా చెప్పాలంటేనండి, మొదటి రోజు మొదటి కోరిక, రెండో రోజు రెండో కోరిక, మూడో రోజు మూడో కోరిక, ఆ తర్వాత మళ్ళీ అదే క్రమాన్ని రిపీట్ చేయాలన్నమాట. ఇది పదకొండు రోజుల వరకు కొనసాగించవచ్చు. ఇక మీరు ఇలా చేస్తూ ఉండండి అనమాట. ఇప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే, మీ దగ్గరండి వెండిది గిన్నె ఉంటే తీసుకోండి, లేదా వెండి పాత్ర ఉన్న వెండి గ్లాస్ ఉన్నా కూడా తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెండి లేకపోతే ఏదైనా సరే మీ ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నెలైనా ఇంకా ఏదైనా సరేనండి తీసుకోవాలన్నమాట. అంటే కొత్త స్టీల్ గిన్నెలు ఏమన్నా ఉంటేనండి కొత్త స్టీల్ గిన్నె తీసుకొని బాగా కడిగేసేయండి, దాన్ని తోముకోవాలి. తోమిన తర్వాత అండి దీన్ని ఎండలో ఆరబెట్టి ఆ తర్వాత మీరు దీన్ని ఉపయోగించాలన్నమాట. ఇక మీరేం చేస్తారు, అదే వెండి గిన్నె తీసుకున్నా కూడా అంతే, శుభ్రంగా కడిగేసుకొని పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేయాలండి. కానీ ఎలా చేయాలో విధానం ఏమిటంటే, మీరు వెండి గిన్నెనండి ఎక్కడైనా ఉంచండి, అది స్టీల్ గిన్నె అయినా సరే ఎక్కడైనా ఉంచండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, గిన్నెను అక్కడ ఉంచిన తర్వాత మీరు గమనించాల్సిన పని, మీ చేతిని ఇలా అని ముక్కు దగ్గరికి తీసుకువెళ్ళండి. మీ నాసికా రంధ్రం దగ్గర ఎక్కువగా శక్తివంతంగా ఏది పనిచేస్తుందో తెలుసుకోవాలి. అంటే రెండు వైపులా గాలి సరిగ్గా వస్తుందా లేదా ఒకవైపు ఎక్కువగా వస్తుందా అని మీరు ఊపిరి లోనికి తీసుకుంటూ మెల్లగా వదిలేటప్పుడు ఏ వైపు శ్వాస బలంగా ఉన్నది అనేది గుర్తించాలి. అదే శక్తివంతమైన వైపు అవుతుంది అని కూడా చెప్పవచ్చు.
ఏమిటంటేనండి, ఇది చాలామందికి తెలుసు, కానీ తెలియని వారికి ఏమిటంటేనండి, మీరు మీ చేతులతో ఫీలింగ్ అనేది తీసుకోవాలి. ఉదాహరణకి మీ ఎడం వైపు నాసికా రంధ్రం నుంచి శ్వాస ఎక్కువ బలంగా వస్తుందని మీకు అనిపిస్తే ఎడం వైపు గాలి ఎక్కువ శక్తిగా ఉందని అర్థం. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు లిప్స్ మరియు హ్యాండ్ అంటే చేతిని ఉపయోగించాలండి. అంటే ఈ ప్రక్రియ చేస్తుండగా ఆ బౌలు లేదా పాత్రని మీ ముందుంచుకోండి. మీ కుడివైపు నాసికా రంధ్రం ఎక్కువ శక్తివంతంగా ఉందనిపిస్తే మీరు మీ కుడి చేతిని ఉపయోగించాలి ఈ పరిహారానికి. ఎడం వైపు ఉందని అనిపిస్తే ఎడం చేతిని ఉపయోగించాలి. అర్థమైంది కదండి? మీకు ఏ వైపు అంటే మీ ముక్కు ఏ వైపు నాసికా రంధ్రం నుంచి ఎక్కువ బలంగా గాలి వదులుతున్నారో ఆ వైపు చేతిని ఉపయోగించాలన్నమాట. ఆ చేతిలో కొద్దిగా పసుపుని తీసుకొని మెల్లగా మెల్లగా అండి పసుపు తీసుకొని కొద్ది కొద్దిగా ఆ గిన్నెలో వేయాలండి. గిన్నెలో వేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఏ బంగారు నగలైనా ఉంటే అవి కూడా మీరు ధరించిన వాటిని కూడా అండి మీరు ఉపయోగించవచ్చు. మీరు ప్రతిరోజు కూడా మార్చవచ్చు అన్నమాట. అయితేనండి మీరు ఇప్పటికీ ధరించిన వాటిని కూడా మీరు రోజు వేసుకునే వాటిని కూడా ఉపయోగించవచ్చు. ప్రతిరోజు కూడా మార్చుకోవచ్చు అన్నమాట. కానీ ఒకే రకమైన ఆభరణం లేదా ఒకే రకమైన జ్యువెలరీ సెట్ అన్నమాట మీరు పదకొండు రోజుల పాటు నిరంతరం అందులో ఉంచగలిగితే, ఇది అంటే మీరు ఈ పూజలో చేయగలిగితే ఇది ఇంకా ఉత్తమ ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఆభరణం మీద ఉన్న మీ శక్తి, మీ సంకల్పం స్థిరంగా నిలుస్తుంది అని కూడా చెప్పవచ్చు. అంటే మీకు ఏదైనా అలవాటు ఉంటే ఈ ఆభరణం అంటే ఈ జ్యువెలరీని నేను ఎక్కువగా ధరిస్తాను, దీన్ని తొందరగా తీసేయను అని అనిపించే ఒక జ్యువెలరీని మీరు ఎంచుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒకటి, అది ఏ రింగ్ అయినా కావచ్చు, చైన్ అయినా కావచ్చు, లాకెట్ ఉంటే అదైనా కావచ్చండి. ఏమిటంటే మీరు దీన్ని ఇలా ఉపయోగించడం వలన మీరు ఎక్కువ సమయం పాటు దీన్ని ఇలా ఉపయోగిస్తే కనుక ఈ పరిహారంలో ఇది ఇంకా ఎక్కువగా శక్తివంతం అవుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులండి ఆపకుండా కంటిన్యూస్గా చేస్తే చాలా అద్భుతాలే జరుగుతాయి మీకు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల దానిలో శక్తి మరింత బాగా పనిచేస్తుందన్నమాట. మీ వద్ద అటువంటి అదనపు వస్తువు ఏదైనా లేకపోతే మీరు ధరించిన దాన్నైనా ఉపయోగించండి. ఇక అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు దీన్ని బాగా కడగండి. మీరు ఈ కడిగిన ఈ ఆభరణాన్ని కూడా మీరు మీ గిన్నెలో వేసేయండి. అంటే పసుపు కుంకుమ పైన మీరు దీన్ని వేయాలన్నమాట. సరేనా? అది మీ ఎడమ చెయ్యి లేదా కుడి చెయ్యి, మీకు ఏది సులభంగా ఉంటుందో ఆ విధంగా అన్నమాట వేసేయండి. ఆ తర్వాత మళ్ళీ మీరు కొద్దిగా పసుపు మళ్ళీ కుంకుమ వేయాలి దాని మీద అన్నమాట. మీరు కింద పసుపు కుంకుమ వేశారు, పైన బంగారు ఆభరణం వేశారు, మళ్ళీ దాని మీద మీరు కొద్దిగా పసుపు కుంకుమ వేయాలన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేయాలి, అదే చేతితో మీరు మొత్తం ఈ ప్రక్రియనంతా చేయాలి. అది గాలి తీసుకునేటప్పుడు మీరు ముక్కు దగ్గర పెట్టుకొని గాలి ఎటువైపు నుంచి బలంగా విడుస్తున్నారో గమనించి ఆ వైపు చేతిని ఉపయోగిస్తూ ఈ పనంతా కూడా చేయాలన్నమాట. మీరు ఈ ఆభరణాన్ని బయటికి తీసిన తర్వాత అండి చక్కగా ఏం చేస్తారంటే మీరు ఏదన్నా సుగంధ ద్రవ్యాలు ఉంటే దాని మీద చల్లి తీయాలండి. తీసిన తర్వాత దాన్ని మీ నుదుటిపై దాన్ని రాసుకోండి. ఇక ఆ తర్వాత నుదుటిపై రాసిన తర్వాత మీరు కళ్ళు మూసుకొని కళ్ళపై కూడా రాసేసుకోండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైనా ఉందో ఆ కోరికని ఆ విషయాన్ని మొదటి రోజున చెప్పేసేయండి. మీకు ఆస్తికి సంబంధించిన కోరిక ఉంటే మీకు ఎంత డబ్బు కావాలో చెప్పేసుకొని ప్రార్థించండి. ఎలాగంటేనండి, ముందుగా మీరు మీ మనసులో వారితో మాట్లాడుతున్నట్టుగా ఊహించుకోవాలి. ఉదాహరణకి మీరు మీ ఆభరణాలని, జ్యువెలరీని దేవతగా భావించండి. అలా మీరు ఆభరణంతో మాట్లాడుతున్నట్లుగా అనిపించాలి. ఆ తర్వాత ఆ ఆభరణాన్ని మీ చేతిలోకి తీసుకొని దానిపై గౌరవంతో, భక్తితో మాట్లాడుతున్నట్లు ఊహించండి. ఇప్పుడు మీరు ఊహించుకోవాలండి, మీకు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారో, ఎంత ఆస్తి ప్రాపర్టీ కొరకు డబ్బు కావాలనుకుంటున్నారో ఆ డబ్బు మొత్తాన్ని మానసికంగా స్పష్టంగా నిర్ణయించుకోండి. తర్వాత ఆ డబ్బుని మనసులోనే స్వీకరిస్తున్నట్లు ఊహించండి. అంటే ఇంత డబ్బు ఇప్పుడు నా వద్దకి వస్తుంది అని భావించండి అన్నమాట. సరే, ఇలా ఉంటే మీరు మనసులో ఆలోచిస్తూ కూడా తాత్కాలికంగా ఆ డబ్బు లేదా ఆస్తి గురించి మాటల్లో కూడా చెప్పాలన్నమాట. అంటే మీరు నేను ఎలా చెప్పాలి అంటేనండి, మీరు నేను ఈ ప్రాపర్టీ కోసం ఈ మొత్తం డబ్బును కోరుకుంటున్నాను అని చక్కగా చెప్పేసేయండి, ఏ డౌట్ లేకుండా విశ్వాసంతో. ఇప్పుడు మళ్ళీ మీరు ఇలా చెప్పాలి, మీకు కావాల్సిన ఎంత డబ్బు ఉన్నా ఆ మొత్తం డబ్బుని మనసులోనే అందుకోవటం మరియు నా దగ్గరికి వస్తున్నట్లుగా ఊహించేసుకోండి. ఇప్పటి వరకు చాలా దయతో, ఆనందంతో, కృతజ్ఞతతో నా దగ్గరికి ఇంత డబ్బుని పంపిస్తున్నందుకు ధన్యవాదాలు, thank you, thank you, thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలని చెప్పేసుకోండి. ఇప్పుడు మీరు చెప్పిన ధన్యవాదాలు అన్న విషయం పూర్తిగా మానసికంగా చెప్పిన తర్వాత ఇది ఇరవై నాలుగు గంటల పాటు పూర్తిగా మర్చిపోండి. ఇరవై నాలుగు గంటల పాటు ఆభరణాలు, వస్తువులపై ఆలోచన లేకుండా ఉండండి. ఇది తీసుకెళ్ళి మీ అల్మార్లో పెట్టేసుకోవచ్చు, లేదా మీ గదిలో ఏదైనా సురక్షిత ప్రదేశంలోనైనా ఉంచేసేయచ్చు అన్నమాట. ఈ ఇరవై నాలుగు గంటలు ఈ వస్తువు పట్ల ఆలోచన ఏమీ లేకుండా మామూలుగా ఉండండి. ఇక మళ్ళీ తెల్లారు ఏం చేస్తారంటేనండి, మళ్ళీ గిన్నె తీసుకొని పసుపు కుంకుమ వేసి పెట్టుకొని మళ్ళీ మీరు మీ చేతిని మీ నాసికా రంధ్రాల దగ్గర పెట్టుకొని ఎటువైపు నుంచి బలంగా అయితే గాలి వస్తుందో ఆ చేతినే ఉపయోగించుకుంటూ మళ్ళీ ఆభరణాన్ని తీసి ఆ గిన్నెలో వేసి మళ్ళీ కళ్ళు మూసుకొని తర్వాత ఏం చేస్తారంటే చక్కగా మళ్ళీ తీసి ఆభరణాన్ని అత్తరు చల్లేసి మళ్ళీ బయటికి తీసండి. దాన్ని మీ నుదుటి మీద రాసుకొని తర్వాత కళ్ళ మీద రాసుకొని మళ్ళీ మీరన్నమాట మీకు ఎంత కావాలో మీరు ఏంటి అన్నది కూడా చక్కగా అడిగేసుకోండి. మీకు ఏ వస్తువు కావాలా లేకపోతే ఇంకేమన్నా కావాలా అన్నది రెండో కోరికను కూడా కోరుకోండి ఈరోజు రెండో రోజు.
మీ ఇంట్లోకి ధనం సంపద ఎక్కువగా ఆకర్షించాలనుకుంటే ఆ ధనం కొరకు ఏం చేస్తారంటే, ఆ ధనం కొరకు మనకు కావాల్సిన శక్తి లాభం ఎక్కువగా రావాలంటేనండి మన ఇంట్లో సుఖం శాంతి అనేది ఉండాలన్నమాట. ఇంటి ప్రతి చోట అన్నమాట సౌఖ్యం, శుభ్రత, సానుకూల వాతావరణం ఉంటేనే చాలా ముఖ్యం. ఎందుకంటే సమస్యలు, కలహాలు, ఆవేశం, ఇంద్రజాలం వంటి నెగిటివ్ శక్తులు సంపదను దూరం చేస్తాయి. అందుకే సంపదని ఆకర్షించడానికి ఇంటి వాతావరణం ఎప్పుడు కూడా శాంతియుతంగా, ఆనందంగా, సానుకూలంగా ఉండాలన్నమాట. ఇక మీరు మళ్ళీ చక్కగా మీ యొక్క అఫర్మేషన్ని చెప్పేసుకోండి. మీకు ఎంత డబ్బు కోరుకుంటున్నారో ఆ డబ్బు మీ వద్దకు వస్తుంది అని మీరు ఒకసారి ఊహించేసుకోండి. ఈ విధంగానండి మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా మళ్ళీ మళ్ళీ కోరుకోవచ్చు అన్నమాట. ఈ కోరికలన్నీ కూడా ఈ ప్రాసెస్ని మీరు పదకొండు లేదా ఇరవై ఒక్క రోజులు చేసుకోవచ్చు అన్నమాట. ఒక రోజు తర్వాత ఒక రోజు అన్నమాట. వాటి మొత్తంలో ఇంకా ఈ ఆభరణాలు అనేవి ఈ ఆభరణాలనండి మీరు రోజు తీసి బయట పెట్టి గిన్నెలోంచి చేసిన దానికంటే కూడా అండి మీరు గిన్నెలోంచి తీసి మీ నుదుటి మీద రాసుకొని కళ్ళకు అద్దుకొని మళ్ళీ మీరు పసుపు కుంకుమ ఉంచిన గిన్నెలో వేసేసి ఉంచుకున్నా సరిపోతుంది. ఇలా ఇరవై ఒక్క రోజులు ఉంచి చేశారే అనుకోండి, లేదా పదకొండు రోజులైనా అవి తీయకుండా అలా బయటికి తీసి మొక్కుకొని మళ్ళీ పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనే చెప్పాలి. ఇక ఈ పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత అండి మీరు ఏం చేస్తారంటే వాటిలో ఉన్న ఆభరణాలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోండి, ఉపయోగించేసుకోండి. లేదా మీరు మీ జ్యువెలరీ దాచుకునే దగ్గరైనా ఉంచేసుకోండి అనమాట. మీరు పసుపు కుంకుమని ఎక్కడైనా ఉంచవచ్చు. మీరు ఇంకా చెట్టు కింద ఇంట్లో కుండీల్లో వేసేయండి, లేదా నీళ్ళల్లో మీకు పారే నీళ్ళల్లో వేసుకున్నా సరిపోతుందన్నమాట. వీటిని తీసి పసుపు కుంకాల్ని ఈ సుగంధ ద్రవ్యం చల్లింది దీన్ని మనం చక్కగా ఎక్కడైనా దాచిపెట్టేసుకోవచ్చు, లేకపోతేనండి ఏదైనా సురక్షిత ప్రదేశంలో అయినా ఉంచవచ్చు అనమాట. ఏమిటంటే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ చెప్తున్నాము. ఏమిటంటే మీరు వీటిలో ఏదైనా ఉపయోగించవచ్చు. మొక్కల కిందైనా వేసుకోవచ్చండి. ఇంకా నీళ్ళల్లో కొన్ని సందర్భాల్లో ఈ వస్తువులను నీళ్ళల్లో ఉంచిన శక్తిని సమీకరించవచ్చు అనమాట. లేదా ఇతర సురక్షిత ప్రదేశాల్లో మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ వస్తువు అనేది శక్తిని నిల్వ చేయటానికి సురక్షితంగా ఉంచాలి. ఈ పరిహారాన్ని చాలా బలంగా అయితే పనిచేస్తుంది మీకు. మీరు చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఈ రెమెడీ చేసిన తర్వాత అండి జీవితంలో నిజంగా మార్పు వచ్చిందని కూడా మీరు చెప్తారు అని కూడా చెప్పవచ్చు. మీరు ఉపయోగించిన గిన్నెను మళ్ళీ దేనికైనా ఉపయోగించుకోవచ్చు. దీనిలో ఎలాంటి నియమాలు లేవన్నమాట. ఈ ఆభరణాలని మీరు చక్కగా గిన్నెను ఉపయోగించారు కదా, ఆభరణాలని కూడా మీరు చక్కగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇక ఎటువంటి ఇది లేదు. దీనిలో ముఖ్యమైన విషయం ఏమిటంటేనండి, మీరు ఎడమ చేతిని ఉపయోగిస్తారా లేదా మీ కుడి చేతిని ఉపయోగిస్తారా అన్నది గమనించుకోవాలన్నమాట. అందులో మీకు పసుపు కుంకుమ చిటికెడు ఎత్తమని చెప్పారు కదండి, ఆ చిటికెడు ఎత్తటం కాదనమాట. మీరు బొటన వేలు మరియు ఉంగరం వేలుని ఎత్తాలి. ఇట్లా మీ బొటన వేలు మరియు అది మీ ఉంగరం వేలు అనమాట. ఈ విధంగా చిటికెడు ఎత్తాలన్నమాట.
తర్వాత మీరు దీన్ని వెయ్యాలన్నమాట. మీరు ఈ విధంగా చేస్తే దాని ప్రయోజనం మీకు మరింత మెరుగ్గా లభిస్తుంది. అంటే ఒక రకమైన ముద్ర అన్నమాట ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా గమనించుకొని చేయండి. చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ప్రతిదానికి ఒక ఉపాయం అనేది మనం చేసుడు ప్రధానం ఇక్కడ అన్నమాట. కాబట్టి ఇక్కడ నమ్మకంతో చేస్తే చాలన్నమాట. ఎంత నమ్మకంతో చేస్తే అంత తొందరగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది అని కూడా చెప్పవచ్చు.
ఇది చేశారనుకోండి, పదకొండు రోజుల్లో మీకు ఏది కోరుకుంటే ఆ కోరికలు అనేవి ఈ రకంగా ఇందాక మనం చెప్పుకున్నాం డబ్బు గురించి. మీకు కారు కావాలి అంటే కారు గురించి చెప్పుకోండి, బంగారం కావాలంటే బంగారం గురించి, ఇంకా ఆస్తులు కావాలంటే ఆస్తుల గురించి. ఇక మీ ఇష్టం అండి, మీ కోరికలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ కోరికలన్నీ కూడా ఈ విధంగా నెరవేర్చుకోవచ్చు అనమాట. జాబ్ కోసం చేసేవారు కూడా జాబ్ రావాలి, మంచి జాబ్ అన్నట్టు ఈ విధంగా చేసినా వారికి వచ్చి తీరుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చేసి చూడండి, ఇది అద్భుతమైన ఫలితాలను అయితే ఇచ్చే మీ జీవితాన్ని ఒక అద్భుతంగా మారుస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని కూడా చెప్పవచ్చు ఈ పరిహారం చేయటంతో.